తొలిసారి నేను నిన్ను చూడగానే నా ఎదను చేరెను నీ రూపం. వెన్నెల లాంటి నీ అందం నాలో పెంచెను తాపం. Love at first sight. నిన్ను చూసిన మొదటి చూపులోనే నే పడిపోయా. నాలో ప్రేమున్నంత వరకు కాదు, నా ప్రాణం ఉన్నంత వరకు నీతోనే ఉంటా, నీకు తోడుగా ఉంటా, నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. I love you.
నువ్వు మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నీ మాటలు ఎంతో వినసొంపుగా ఉన్నాయి. నాకు నువ్వంటే ఇష్టమే, కానీ చాలా లేట్ అయింది. I'm sorry.
A late అయిందా? ఎందుకు లేట్ అయింది? ఎందుకు సారీ చెప్తున్నావు? నేను నీకు నచ్చలేదా?
అలా కాదు, ఆల్రెడీ నాకు పెళ్ళయింది.
అత్తవిదే, మా అబ్బాయిలకు గుద్ద కింద 30 సంవత్సరాలు వచ్చినా పెళ్లి చేయరు తొందరగా. మీ అమ్మాయిలకు 18 సంవత్సరాలు రాగానే పెళ్లి చేస్తున్నారు. ఏంటో ఈ కాలం.
అటు నుండి వస్తాను చూడు, అతనే నా భర్త.
ఓహో, గవర్నమెంట్ జాబా?
అవును, గవర్నమెంట్ జాబ్ అని మా వాళ్ళు అతనికి ఇచ్చి చేశారు.
అర్థమవుతుందిలే. ఈ మధ్యకాలంలో క్యారెక్టర్ని చూడట్లేదు. మంచోడా చెడ్డోడా, సరిపోయేలా ఉన్నాడా, జోడైతాడా కాడా అని ఎవరు చూడట్లేదు. గవర్నమెంట్ జాబు లేదా ఆస్తులు, ఆఫీసులు, కంపెనీలు ఉంటే సరిపోద్ది. వాడు ఎలాంటి ఏదో సరే, వాడు జోడైనా కాకుండా వాని వయసు వాని గుద్ద కింద 40 సంవత్సరాలు ఉన్నా కానీ వానికే ఇచ్చి చేస్తుండ్రు. ఏం చేద్దాం? బేబీ, ఎవరితను? అతనితో ఎందుకు మాట్లాడుతున్నావు? అతను నీకు ముందే తెలుసా?
లేదండి, అడ్రస్ అడిగితే చెప్తున్నాను. ఇలా ముందుకెళ్ళి రైట్ తీసుకొని లెఫ్ట్కి వెళ్ళండి. అలా 4 అడుగులు వేస్తే మీరు అడిగిన అడ్రస్ వస్తుంది.
సరే బేబీ, నేను ఎక్కడ వెయిట్ చేసి ఉంటా, తొందర అడ్రస్ చెప్పేసి వచ్చేసాయి. ఏ మీ వానికి అంత అనుమానమా?
అంత లేదు కానీ కొంచెం అనుమానమే. పరాయి మొగళ్ళతో మాట్లాడితే డౌట్ వస్తుంటది.
ఈ పేరెంట్స్ ఎప్పుడు పిల్లల మనసులు అర్థం చేసుకోరు, ఇష్ట ఇష్టాలు అర్థం చేసుకోరు. ఎవరినో ఒకరిని చూసి ఇలా కష్టపెడతారు, గొంతు కోస్తారు. ఈ గవర్నమెంట్ ఉద్యోగం చూసి ఆ బట్టతలనిచ్చి నీకు పెళ్లి చేసి నీ గొంతు కోశారు.
అవును, ఈ జన్మకింతే నా బ్రతుకు. మరో జన్మలైనా నీలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలని ఉంది.
నాకు నువ్వు ముందే పరిచయం అయితే బాగుండేది. Love at first sight. నీకు దూరంగా ఉండాలా ఈ జీవితం అంతా?
తప్పదు. మిస్ you. ఇక నేను వెళ్ళొస్తా, బాయ్ బాయ్.
ఎందుకిలా నా కర్మ కాలిపోతుంది? తొలి చూపు ప్రేమే నాకు దూరం అవుతుంది. గోవింద గోవింద నా ప్రేమ గోవింద. పాయే పిల్ల పాయే. సారీ, పిల్ల కాదు, పెళ్ళైపోయింది కదా, ఆంటీ పాయే. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటా, సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.